మతం మారిన దళితులకు ఎస్సీ రిజర్వేషన్ రద్దు చేసే విధంగా ఉన్న రాష్ట్రపతి ఉత్తర్వు పంతొమ్మిది వందల యాభైను ప్రవేశపెట్టిన ఆగస్టు పది తారీఖు నాడు దళిత సాలిడారిటీ మూవ్మెంట్ ఆధ్వర్యంలో బ్లాక్ డే పాటించారు. DSM ఆధ్వర్యంలో సంగారెడ్డి, జనగామ, మేడ్చల్, సిద్దిపేట, వరంగల్ జిల్లాల్లో నిరసన తెలిపిన DSM కార్యకర్తలు. జనగామ జిల్లా కేంద్రంలో వలిగొండ జయరాజు మాట్లాడుతూ మతంతో సంబంధం లేకుండా దళితులకు ఎస్సీ రిజర్వేషన్ ఉండాలి అని డిమాండ్ చేశారు. దళితుల ఐక్య ఉద్యమం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి అని పిలుపునిచ్చారు.
ఎస్సీ రిజర్వేషన్ కోసం తీసుకురాబడ్డటువంటి రాష్ట్రపతి ఉత్తర్వు పంతొమ్మిది వందల యాభై ఏదైతుందో అది దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించడంలో అన్యాయం చేసింది. దాన్ని నిరసిస్తూ ఇవాళ DSM ఆధ్వర్యంలో నిరసన దినానికి పాటిస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభైలో కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డ తర్వాత రాజ్యాంగంలో ఎలాంటి చర్చ లేకుండా, ఎలాంటి ఓటింగ్ లేకుండా దళితుల రిజర్వేషన్ అంశానికి వచ్చినప్పటికీ ఆనాడు ఉన్నటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి పెద్ద మనిషి రాష్ట్రపతి ఉన్న సందర్భంలో దొడ్డిదారిగా రాజ్యాంగంలోకి రాష్ట్రపతి ఉత్తర్వును తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రపతి ఉత్తర్వు సారాంశం ఏంటంటే, దళితులకు ఎస్సీ రిజర్వేషన్ కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా హిందూ మతాన్ని మాత్రమే పాటించాలని దాని సారాంశం. ఇది ఓ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల మత స్వేచ్ఛను హరించడం లాంటిది. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులకు గ్యారంటీ ఇస్తుంది, కానీ ఈ రాజ్యాంగం ఉత్తర్వు ఆ ప్రాథమికుల హక్కులకు గండి కొట్టేటువంటి పద్ధతులు ఈ రాజ్యాంగంలోకి ఈ ఉత్తర్వును తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది పూర్తిగా కూడా ఆ రోజు రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి అగ్రవర్ణాలు చేసిన కుట్రగానే దీన్ని భావించాల్సి వస్తుంది. రెండవది ఏంటంటే, పంతొమ్మిది వందల యాభై ఏడు తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో హిందూ సిక్కు మతంలో పోయినటువంటి దళితులకు, బౌద్ధ మతంలో పోయినటువంటి దళితులకు రిలాక్సేషన్ ఇచ్చి ఎస్సీ రిజర్వేషన్ వర్తింపజేశారు. ఇప్పుడు ముస్లిం మతంలో ఉన్నటువంటి దళితులకు కానీ, క్రైస్తవ మతంలో ఉన్నటువంటి దళితులకు కానీ ఎస్సీ రిజర్వేషన్ వర్తించకుండా ఈ రాజ్యాంగంలో ఈ ఉత్తర్వును అలాగనే ఉంచారు. కాబట్టి గతంలో ఏదైతే దళితులకు అంటే హిందూ మతం నుంచి ఇతర మతాల్లో పోయినటువంటి, బౌద్ధిజంలోకి, సిక్కిజంలో పోయినటువంటి దళితులకు ఇచ్చిన రిలాక్సేషన్ ఏదైతుందో దాన్ని ముస్లిం మతంలో పోయిన దళితులకు, క్రైస్తవ మతంలో పోయిన దళితులకు కూడా ఇవ్వాలనేది DSM గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ మతం ప్రాతిపదికన లేకుండా, అసలు మతం అనే చర్చే లేకుండా ఈ దేశంలో దళితులకు రిజర్వేషన్ అనేది వర్తించాలి. ఈ మతాలకు లింకు చేయడం అంటేనే ఇది కుట్ర చేయడము, తద్వారా బ్రాహ్మణీయ భావజాల ఆధిపత్యాన్ని బతికించడము, ఇంతకు మించి మరొకటి కాదు. అయితే మతంతో సంబంధం లేకుండా రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా ఈ దేశంలో అనేక మంది దళితులకు న్యాయం జరుగుతుంది. ఈ న్యాయం చేసే విషయంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ దాటవేత ధోరణి, దాగుడు మూతలుగా ప్రవర్తించింది. భారతీయ జనతా పార్టీ దళితుల, క్రైస్తవులకు రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే వాళ్ళ భావజాలమే దళిత వ్యతిరేక భావజాలం. కానీ కాంగ్రెస్ పార్టీ అయినా ఇప్పటికీ పార్లమెంట్లో ఈ చర్చ లేవనెత్తి మతంతో సంబంధం లేకుండా దళితులకు ఎస్సీ రిజర్వేషన్ వర్తింపజేయడం కోసం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేయాలని కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ సమస్యను పరిష్కరించుకోవడం కోసం మత విశ్వాసంతో సంబంధం లేకుండా ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో దళితులందరూ ఒకటే కాబట్టి దళిత ఐక్య ఉద్యమ నిర్మాణం ద్వారా మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి దళితులందరూ మత విశ్వాసాలతో ప్రమేయం లేకుండా ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా న్యాయబద్ధంగా దళితులకు రావాల్సినటువంటి ఎస్సీ రిజర్వేషన్ సాధించుకోవడంలో ముందుకు రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ఆగస్టు పది ఏదైతుందో ఇది దళితుల మత స్వేచ్ఛను హరించిన రోజు. ప్రధానంగా ఈ ఆర్టికల్ ఈ ఉత్తర్వు ద్వారా నష్టపోతున్నటువంటి వాళ్ళు ప్రధానంగా ముస్లింలోకి పోయినటువంటి దళితులు, క్రైస్తవంలో పోయిన దళితులు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆగస్టు పదిని ఒక నిరసన దినంగా, ఒక బ్లాక్ డేగా పాటిస్తా ఉన్నారు.